Hello అండి, welcome back to Hey Foodie channel. ఈరోజు మనం మన ఛానల్లో కాంచీపురం ఎలా వెళ్ళాలో చూసేద్దామండి. కాంచీపురంలో కామాక్షి దేవి దర్శనం ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మనం చెన్నై బీచ్ స్టేషన్కి వెళ్ళాలండి. చెన్నై సెంట్రల్, ఎగ్మోర్ ఇవేవి కాకుండా చెన్నై బీచ్ నుంచి అనుకోండి మనకి లోకల్ ట్రైన్స్ ఉంటాయి. అంటే బస్లో వెళ్ళొచ్చు, ఇంకెలా అయినా వెళ్ళొచ్చు, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ కొంచెం తక్కువ బడ్జెట్లో అయితే మనం ఫస్ట్ చెన్నై బీచ్కి వచ్చేసి అక్కడ నుంచి మనం స్టార్ట్ అవ్వాలండి. మనకి డైరెక్ట్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. డైరెక్ట్ ట్రైన్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. సో మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ మేమేం చేసామో చెప్తాను. చెన్నై బీచ్ నుంచి మేము ట్వెల్వ్ ట్వంటీకి స్టార్ట్ అయ్యామండి. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ట్వంటీకి స్టార్ట్ అయ్యి చెంగల్పట్టులో దిగామండి. సో దిగేసరికి అరౌండ్ టూ అయ్యింది. సో దిగేశాక మేము అక్కడ నుంచి బస్సులో వెళ్ళామండి కాంచీపురానికి. సో చూసారు కదా, చెంగల్పట్టు దిగగానే అక్కడే బస్ స్టాప్ ఉంటుంది. అక్కడ బస్ ఎక్కేస్తే ఇక్కడ కాంచీపురం దగ్గర దింపుతారనమాట మనకి. సో ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ వెళ్తే ఏకాంబరేశ్వర టెంపుల్, కామాక్షిదేవి టెంపుల్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ రైట్ వెళ్తే మనకి వచ్చేసి చిత్రగుప్తుల వారి గుడి ఉంటుందండి. ఫస్ట్ మనం చిత్రగుప్తుల వారి గుడి దర్శించుకున్నాక కామాక్షి గుడికి వెళ్తామండి. సో చూసారు కదా, ఇదే చిత్రగుప్తుల వారి గుడి. ఇక్కడ అభిషేకము, అర్చన అది చేయించేసుకుని మేము వెంటనే రిటర్న్ అయిపోయామండి కాంచీపురంకి. సో ఇదేనండి కాంచీపురం. మేము వెళ్ళిన రోజు వచ్చేసి శనివారం అండి. సో మార్గశిర మాసంలో శనివారం వెళ్ళామండి మేము. ఆ రోజు చందనంతో అలంకారం చేస్తారంట అమ్మవారికి. కొంచెం రష్ ఉంది, ఒక టూ అవర్స్ పట్టింది మాది దర్శనం అయ్యేసరికి. కానీ అమ్మవారిని చాలాసేపు చూసాం. చాలా అంటే చాలా బాగున్నారు కంచి కామాక్షి అమ్మవారు. సో ఇది అనమాట గోపురం వచ్చేసి. నెక్స్ట్ ఈ గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తున్నారండి చాలామంది. నెక్స్ట్ దీపారాధన ఏమన్నా చేయాలి అనుకున్నా అక్కడ చేయొచ్చు. కుంకం కానీ కొబ్బరికాయ కానీ ఏమన్నా తీసుకెళ్ళినా సరే మనము అక్కడ ఇవ్వాలి అంటే టికెట్ వచ్చేసి వన్ రూపీ వన్ రూపీనేనండి. అర్చన కానీ అభిషేకానికి కానీ దేనికైనా టికెట్. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే స్పెషల్ దర్శనాలు ఏమీ లేవంటండి. ఏదైనా సరే ఒకటే ఫ్రీ దర్శనానికే వెళ్ళాలి, అందరూ ధర్మ దర్శనానికే వెళ్ళాలి అని చెప్పేసి చెప్పారు. సో అంతేనండి, within one and half hours to two అవర్స్లో మాది దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగుంది టెంపుల్ ప్రెమిసెస్ కానీ మొత్తం అంతా. అలా బయటకు వచ్చాక స్ట్రీట్ ఫుడ్ ఉన్నది, ఇంకా షాపింగ్ చేయడానికి కూడా చాలా ఉన్నాయి. బ్యాగ్స్ అనేది అలౌ చేశారండి లోపలికి, మొబైల్స్ కూడా అలౌ చేశారు మేము వెళ్ళిన రోజైతే. సో ఇదండి. Thank you for watching this video.